శ్రీ నమః. శివుడు, బిల్వవృక్షం రెండూ ఒకటే! మరి ఆ చెట్టు గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మారేడు చెట్టు పవిత్రత మీకోసం. శివ పూజలో మారేడు దళాలకు విశిష్టమైన స్థానం ఉంది. మారేడు దళాలు ఇటు శివునితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రీతికరమే. పురాణాల ప్రకారం మారేడు దళాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అంటారు. ఈ కథనంలో మారేడు చెట్టుకు పవిత్రతను గురించి తెలుసుకుందాం. శివ స్వరూపం. మారేడు చెట్టు సాక్షాత్ శివుని స్వరూపమే. పురాణాల ప్రకారం శివునికి బిల్వవృక్షానికి తేడా లేదు. అందుకే దేవతలు కూడా ఈ చెట్టును అతి భక్తితో పూజిస్తారు. జీవితంలో ఒక్కసారైనా మారేడు చెట్టు మొక్కను నాటి పెంచి వాటి దళాలను శివ పూజకు వినియోగించడం సర్వశ్రేష్టమని పురాణాలు చెప్పబడుతున్నాయి. పాపరాశి ధ్వంసం. త్రినేత్రుడు, త్రిగుణాత్మకుడు అయిన పరమశివునికి మారేడు దళాలంటే ప్రీతి. మహాశివరాత్రి పర్వదినం రోజు తెలుసో తెలియకో శివలింగం మీద మారేడు దళాలని విసిరినందుకు ఎందరో భక్తులకు గత జన్మ పాపాలన్నీ నశించి ఉత్తమ జన్మలు కలిగాయి. మోక్షదాయకం మారేడు దళ అర్చన. మన పురాణాలు పరిశీలిస్తే కేవలం మారేడు దళాల్లో శివలింగానికి అర్చిస్తే సులభంగా మోక్షాన్ని పొందే భక్తుల సంఖ్య అధికంగానే కనిపిస్తుంది. శివాలయంలో నిత్యం మారేడు దళాలతో శివుని అర్చిస్తూ ఉంటారు. మహాశివరాత్రి, కార్తీక మాసం వంటి పర్వదినాల్లో లక్ష బిల్వార్చన, కోటి బిల్వార్చన విశేషంగా నిర్వహిస్తారు. మారేడు చెట్టు మహిమ. శివ పురాణంలో 22వ అధ్యాయంలో మారేడు చెట్టు మహిమ గురించి వివరించి ఉంది. ఆ ప్రకారంగా చూస్తే చరాచర జగత్తులో ప్రసిద్ధికెక్కిన ఎన్నో పురాణ పుణ్యతీర్థాలు అవన్నీ మారేడు చెట్టు మూలమూలాలు అంటే వేళ్ళలో ఉంటాయి. మారేడు చెట్టు మూలంలో ఏకలింగాన్ని కానీ అనేక లింగాలు కానీ ఉంచి పూజించేవాడు పరమ పుణ్యాత్ముడు, శాశ్వతంగా శివ సన్నిధిని పొందగలుగుతాడు. చెట్లకి గంధ పుష్పాలతో మారేడు చెట్టు మొదల్లో పూజించేవాడు శివలోక ప్రాప్తి శాశ్వతంగా ఉండగలుగుతాడు. ప్రాప్తి. కార్తీక మాసంలో, మాఘమాసంలో ప్రతి మాసానికి మారేడు చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించే వాడికి ఈ జన్మలోనే కైవల్యం లభిస్తుంది. మారేడు కొమ్మ చేతితో పట్టుకుని మారేడు చెట్టును పూజించి ఆ కొమ్మను శివునికి సమర్పిస్తే వాడు సకల పాపాల నుంచి ముక్తి పొందుతాడు. మారేడు చెట్టు కింద కనీసం ఒక శివభక్తునికి భోజనం పెట్టినా కోటి మంది భక్తులకు అన్నదానం చేసిన పుణ్యం లభిస్తుంది. మారేడు చెట్టు కింద పాలు, బియ్యం, నెయ్యి, పంచదార కలిపి చేసిన పాయసాన్ని శివభక్తులకు పెట్టిన వాడు దారిద్ర్యం నుంచి ముక్తి పొంది సకల సంపదలు అష్టైశ్వర్యాలతో వారి వంశంలో ఎప్పటికీ దారిద్ర్య బాధలు ఉండవు. పని చేస్తే చాలు. శివానుగ్రహం పరిపూర్ణంగా పొందాలంటే మారేడు చెట్టు మొదట్లో ప్రతిరోజు నీటితో తడిపితే చాలు. మారేడు చెట్టుకు కుదురు తడిపి ఉంటే మహాదేవునికి ఎంతో ప్రీతికరం శివపురాణంలో వివరించి ఉంది.
వంశాభివృద్ధి. ఇంకా మారేడు చెట్టు మూలాల్ని ప్రతిరోజు గంధం, పుష్పాలతో పూజించి ఇంటి సుఖశాంతులు వెల్లి విరుస్తాయి. ఇంట్లో నివసించేవారు శివానుగ్రహం పొందుతారు. వారి వంశాభివృద్ధి చెందుతుంది. తత్వజ్ఞానం. మారేడు చెట్టు దగ్గర దీపం వెలిగించి పుణ్యాత్ముడు తత్వజ్ఞానం పొందుతాడు. శరీరం విడిచిపెట్టాక శివుడి ఐక్యమవుతాడు. మారేడు చెట్టు మొదట్లో భక్తి శ్రద్ధతో మండలం అంటే 41 రోజుల పాటు దీపారాధన చేసిన వారికి తత్వజ్ఞానం లభించి మహేశ్వరునిలో ఐక్యమయ్యే అదృష్టం కలుగుతుంది. గుణం. మారేడు చెట్టుకు ఇంతటి పవిత్రత చేరడానికి ఆ చెట్టులో ఉన్న ఔషధ గుణాలే కారణం శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మారేడు చెట్టు దళాలు సుగంధ భరితంగా ఉంటాయి. మారేడు చెట్టు దళాలన్నీ ఔషధ గుణాలతో ఉంటాయి. కలుషిత నివారణకి మారేడు చెట్టు ఉపయోగపడుతుంది. మారేడు చెట్టు ఆకులు, పండ్లు, చెట్టు బెరడు అనేక రకాల రోగాలు నివారించడానికి మూలికలుగా ఉండడం వల్ల వీటిని ఆయుర్వేద మందుల తయారీలో ఉపయోగిస్తారు. చెట్టును పూజించడం హిందూ సాంప్రదాయ భాగం. ప్రకృతి పరిరక్షణ ఇందులో అంతర్లీనంగా దాగి ఉన్న అంతరార్థం. చెట్టుని పూజిద్దాం, శివానుగ్రహం పొందుదాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.